Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 మీద ఒక కేసు అయితే హైకోర్టులో నమోదైందండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రూప్ 1లో ఎస్టీ రిజర్వేషన్లపై హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ, తదుపరి విచారణ జూన్ 28 వాయిదా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రూప్ 1లో ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి పోస్టుల కేటాయింపు తాము ఇచ్చే తుది ఉత్తర్వులకు లోబడి ఉంటుందని హైకోర్టు స్పష్టం చేసింది. ఎస్టీ రిజర్వేషన్ల పెంపుపై వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేసింది. ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక వర్గానికి రిజర్వేషన్ పెంపు అమలు చేయాలంటే సంబంధిత సామాజిక వర్గం వెనుకబడతానాన్ని అధ్యయనం చేయడంతో పాటు సరైన గణాంకాలను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించాలంట. అదేవిధంగా ఆ నివేదికను ఆధారంగా చేసుకుని రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రపతి ఆమోదం పొందాకే రిజర్వేషన్ పెంపు అనేది జరగాలి. సో కానీ రాష్ట్రంలో ఎస్టీ రిజర్వేషన్ పెంపు విషయంలో ఇలాంటి కసరత్తు ఏది చేయకుండానే 6% నుంచి 10%కి పెంచుతూ 2022 సెప్టెంబర్లో జీవో నంబర్ 33ను ప్రభుత్వం జారీ చేసింది. సో ఈ జీవో సహేతుకం కాదని కొంతమంది హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. సో దీనిలో ప్రధానమైన అంశం వచ్చేసి 50% సామాజిక రిజర్వేషన్లు అనేది 50% దాటుతున్నది అనేది ప్రధానమైన వివాదం. ఇక్కడ చూసినట్లయితే సామాజిక రిజర్వేషన్ అనేది 54%కి అయితే చేరాయి. సో ఇందిరా సాహ్ని కేసులో సుప్రీంకోర్టు తీర్పు మనందరికీ తెలుసు, 50%కి మించకూడదు రిజర్వేషన్లు అనేది. సో ఇది మరి ఎంతవరకు నిలబడుతుందో చూడాలి. సో ఫైనల్ రిజల్ట్స్ మాత్రం మనకు సుప్రీంకోర్టు లేదా హైకోర్టు తీర్పుకు అనుగుణంగానే నిర్వహించాలని ఇక్కడైతే ఆదేశించడం అయితే జరిగింది. సో తుది ఉత్తర్వుల కంటే మనకు ప్రస్తుతం రిక్రూట్మెంట్కి అయితే ఏం అడ్డంకి అయితే లేదు. సో లాస్ట్గా ఫైనల్ రిజల్ట్స్ ఉంటాయి కానీ మనకు మెయిన్స్లో ఆ రిజల్ట్స్ మాత్రం ఖచ్చితంగా హైకోర్టు ఉత్తర్వులకు లోబడి ఉండాలని ఆదేశించడం అయితే జరిగింది. సో ఇదే అంశం మనకు వివిధ న్యూస్ పేపర్లో అయితే ప్రధాన వార్తగా వచ్చింది. ఎస్టీ రిజర్వేషన్ల పెంపుపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అంటూ మనకు ఈనాడు పేపర్, అదేవిధంగా ఆంధ్రజ్యోతి నుంచి కూడా ఈ యొక్క అంశాన్ని చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా దీన్ని భర్తీ అయితే చేరున్నారు. గతంలోనే ఈ అంశాన్ని మనం చర్చించాం. దీనిలో 3000 పోస్టులు అండి, 3035 ఖాళీలు అవుతున్నాయి. ముఖ్యమంత్రి గారు దీనికి ఆమోదించగానే వెంటనే మనకు ఎన్నికల కోడ్ ముగియగానే మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దీంట్లో 2000 ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు ఉన్నాయండి. మిగతా కండక్టర్ పోస్టులు, అదేవిధంగా కొన్ని మనకు బస్ డిపోల్లో కావచ్చు, అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో 2 ఆర్టీసీ జోనల్ వర్క్ షాపులు ఉన్నాయి, వాటిల్లో కూడా కొన్ని ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఎన్నికల తర్వాత మనకు ఆర్టీసీ నుంచి అయితే తప్పకుండా నోటిఫికేషన్ అయితే ఉంటుందని, అది దేని నుండి మరి ఆర్టీసీ నుండే వస్తుందా లేకపోతే టీఎస్పీఎస్సీ నుండి వస్తుందా, Telangana state police recruitment board నుండి వస్తుందా అనేది ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వాలి. సో టీఎస్పీఎస్సీ మాత్రం దీని మీద కొంతవరకు అనాసక్తిగానే ఉందని మనకు గతంలో అయితే వార్తల్లో అయితే వచ్చాయి. ఎందుకంటే టీఎస్పీఎస్సీ కూడా చాలా నోటిఫికేషన్లు ఉన్నాయి. గ్రూప్ 1 ఉంది, గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 కూడా ఉంది, గ్రూప్ 4 కూడా రిజల్ట్స్ ఇంక ఇవ్వాల్సి ఉంది. కాబట్టి టీఎస్పీఎస్సీ దీని మీద కొంతవరకు అయితే అనాసక్తిగా ఉన్నట్టుగా మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు జిల్లాలు కదిలిస్తే కల్లోలమే అంటూ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణ నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చండి. ప్రభుత్వం జిల్లాలు కనుక రద్దు చేస్తే కొత్త జిల్లాలను కుదించాలని చూస్తే మాత్రం మనకు నిరుద్యోగులకు కొంతవరకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్లయితే జోనల్ వ్యవస్థను మళ్ళీ మార్చాల్సి వస్తుంది. కొత్త జోనల్ వచ్చే వరకు నోటిఫికేషన్ నియామకాలు ఉండవు అంటే మనకు నమస్తే తెలంగాణ నుంచి ఒక అప్డేట్ని అయితే చూడవచ్చు. సో ఒకవేళ జిల్లాలు కనుక మారిస్తే మాత్రం వీటిని ఆమోదించి రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించాలి, వీటిని మళ్ళీ రాష్ట్రపతికి పంపించాలి, రాష్ట్రపతి గారు కూడా ఆమోదించాలి. సో గతంలో నూతన జోన్లకు సంబంధించిన ఫైల్ అనేది 2 సంవత్సరాలు రాష్ట్రపతి దగ్గర ఉంది. అదేవిధంగా 2 సంవత్సరాలు సుప్రీంకోర్టులో కూడా ఇది పెండింగ్లో ఉంది. కాబట్టి దీని యొక్క ఎఫెక్ట్ అయితే మనకు తప్పకుండా ఉంటుందండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్ సంబంధించండి. టెట్ పై విద్యాశాఖ కమిషనర్ నిర్లక్ష్యం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఉపాధ్యాయ సంఘాల ఖండన, ఎన్సీటీఈ వివరణను వెల్లడించిన అధికారిపై చర్యలు తీసుకోవాలని ఇక్కడ డిమాండ్ చూడవచ్చు మనము. రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతుల సంక్షోభానికి కారణమైన ఉపాధ్యాయ అర్హత పరీక్ష వివాదం పరిష్కారం పట్ల పాఠశాల విద్యాశాఖ కమిషనర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ, ఉపాధ్యాయ సంఘాల సంయుక్త కార్యాచరణ సమితి తీవ్రంగా ఖండించాయి. సో ప్రధాన ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ అవసరం లేదంటూ గత నెల 8వ తేదీనే ఎన్సీటీఈ పంపిన వివరణ లేఖలు వెల్లడించలేదని వీరు విమర్శిస్తున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులందరూ టెట్కు దరఖాస్తు చేసుకునే విధంగా చేసిన విద్యాశాఖ కమిషనర్పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో ఈ యొక్క గత నెలలోనే మనకు దీనికి సంబంధించిన వివరణ ఎన్సీటీఈ నుంచి అందినా కూడా దాన్ని బయటికి చెప్పకుండా దాచారని విమర్శిస్తున్న అంశాన్ని అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ప్రధాన ఉపాధ్యాయులకు టెట్ అక్కర్లేదని మనకు సేమ్ అప్డేట్ స్పష్టం చేసిన ఎన్సీటీఈ, అదేవిధంగా ఎమ్మెల్సీ నర్సిరెడ్డికి ఉత్తర్వుల కాపీ కూడా అందజేశారంట. ఇక్కడ చూసినట్లయితే ప్రాథమిక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుల పదోన్నతికి టెట్ ఉత్తీర్ణత నిబంధన వర్తించదని ఎన్సీటీఈ సభ్య కార్యదర్శి కేశాంగ్ why Sherpa స్పష్టం చేశారు. ఢిల్లీలో షెర్పా ఎన్సీటీఈ అధికారులతో ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, అదేవిధంగా యూఎస్పీసీ జాక్టో ప్రతినిధులు భేటీ అయ్యారు. రాష్ట్రంలో టెట్ వివాదం, అదేవిధంగా పరీక్ష కరికులం సిలబస్ మార్పుపై చర్చించారు. ఈ సందర్భంగా పిఎస్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుల పదోన్నతికి టెట్ అక్కర్లేదని రాతపూర్వకంగా ఇచ్చిన వివరణ ఉత్తర్వుల కాపీని అందజేయడం అయితే జరిగింది. సో ఏదైతే మనకు సేమ్ లెవెల్లో పదోన్నతులు అయితే ఉంటాయో వాటికి టెట్ అవసరం లేదని గతంలోనే ఈ ఉత్తర్వులు ఎన్సిటి ఇచ్చిందట. సో దాన్ని మనకు ఈ విషయంపై తెలంగాణ పాఠశాల విద్యాశాఖ ఆ వివరణ కూడా అడగలేదని ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మన ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి మీరు ఇచ్చే లైక్స్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి కాబట్టి తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సైబర్ దాడులు మనపై ఎక్కువే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో భారతదేశం ఉందట. సో మొదటి 3 స్థానాలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. గత ఏడాది ఇది 2023కు సంబంధించిన రిపోర్ట్ అండి. సో గత ఏడాది మన భారతదేశంలో 7.9 కోట్ల సైబర్ దాడులు అయితే జరిగాయంట. సో సామాజిక మాధ్యమాల పరంగా చూసుకున్నట్లయితే టెలిగ్రామ్లో అత్యధిక సైబర్ దాడులు జరిగినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే అమెరికా, బ్రిటన్ తర్వాత అంతర్జాతీయంగా ఫిషింగ్ దాడులకు అత్యధికంగా ఎదుర్కొంటున్నది మన దేశమేనట. ఫిషింగ్ దాడులు అంటే యూజర్ ఐడి, అదేవిధంగా పాస్వర్డ్స్, క్రెడిట్ కార్డ్ నెంబర్స్ అన్అఫీషియల్గా తీసుకొని వాటిలోకి లాగిన్ అయ్యి ఫైనాన్షియల్ క్రైమ్స్ చేయడాన్ని ఫిషింగ్ అటాక్స్ అంటారండి. సో ఇది ఈ మధ్య చాలా పెరుగుతున్నాయి. భారతదేశంపై జరిగిన సైబర్ దాడుల్లో 33% టెక్నాలజీ రంగంపైనే కనిపించాయని స్కేలర్ అనే సైబర్ భద్రతా సంస్థ తన నివేదికలో పేర్కొంది. గత ఏడాది కాలంగా అంతర్జాతీయంగా ఫిషింగ్ దాడులు 60% పెరిగాయని ఈ నివేదిక పేర్కొంది. అదేవిధంగా 2023 జనవరి డిసెంబర్లో కనిపించిన 200 కోట్ల బ్లాక్డ్ ఫిషింగ్ లావాదేవీల ఆధారంగా రూపొందించిన నివేదిక ప్రకారం భారత్లో టెక్ రంగంపై 33%, అన్ని రంగాల కంటే ఎక్కువ టెక్ రంగంపైనే సైబర్ దాడులు అయితే ఎక్కువ జరిగాయంట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆర్థిక బీమా రంగాల్లో 2022తో పోలిస్తే సైబర్ దాడులు 393% పెరిగాయంట. సో ఇంత అవేర్నెస్ కల్పించినా కూడా 393% పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా తయారీ రంగంలో 2022 2023 మధ్య ఫిషింగ్ 31% అయితే పెరిగిందట. సో అదేవిధంగా 2023లో ఫిషింగ్ దాడులకు అమెరికా ఎక్కువగా బలైంది. మొత్తం దాడుల్లో 55.9% ఈ దేశం పైన జరగా బ్రిటన్ పై వచ్చేసి 5.6%, అదేవిధంగా భారత్ పై 3.9%. సో ఈ 3.9% అంటే 7.9 కోట్ల సైబర్ దాడులు భారతదేశంలో అయితే జరిగాయి. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అంటే దీన్ని గుర్తుంచుకోండి. అమెరికా మొదటి స్థానం, బ్రిటన్ రెండవ స్థానం, భారత్ వచ్చేసి 3.9%. మొత్తం దాడుల్లో భారతదేశంలో 3.9% అంటే 7.9 కోట్ల దాడులు భారతదేశంలో అయితే జరిగినట్టు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ సామాజిక మాధ్యమాల పరంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా దాడుల బారిన పడ్డ సామాజిక మాధ్యమాల్లో టెలిగ్రామ్ మొదటి స్థానంలో ఉంది. సో టెలిగ్రామ్ గురించి తెలుసు. సో దీంట్లో ఎక్కువ ఇల్లీగల్ యాక్టివిటీస్కు సంబంధించిన గ్రూప్స్కు ఎక్కువ అలో అవుతూ ఉంటుంది. సో ఈ యొక్క టెలిగ్రామ్ అనేది మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా ఆ తర్వాత స్థానాల్లో ఫేస్బుక్, మళ్ళీ తర్వాత థర్డ్ ప్లేస్ వచ్చేసి వాట్సాప్ ఉన్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు క్యాన్సర్కి సంబంధించిన ఒక రిపోర్ట్ అండి. సో దీన్ని విడుదల చేసిన సంస్థ వచ్చేసి టాటా మెమోరియల్ సెంటర్ అధ్యయనం 2022లో 560 కోట్ల డాలర్ల ఉత్పాదక నష్టం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నోటి క్యాన్సర్ల కారణంగా 2022లో భారత్లో ఉత్పాదకత నష్టం సుమారు 560 కోట్ల డాలర్లుగా ఉందని టాటా మెమోరియల్ సెంటర్ అధ్యయనం చేసింది. ఇది దేశ జీడిపిలో 0.18% అని కూడా పేర్కొనడం అయితే జరిగింది. సో నోటి క్యాన్సర్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో ప్రతి మూడింట రెండు వంతులు భారతదేశంలోనే సంభవిస్తున్నాయట. అదేవిధంగా 2019 2022 మధ్య 36 నెలల కాలంలో క్యాన్సర్ చికిత్స పొందిన 100 మంది రోగులను టీఎంసీ అధ్యయనం చేసింది. సో దీని ప్రకారం 91% మరణాలు నయం చేయలేని క్యాన్సర్లు 41.5 ఏళ్ల వయసు వారిలోనే సంభవించాయట. అదేవిధంగా 70% ప్రారంభ దశ, 86% ముదిరిన దశ క్యాన్సర్లు మధ్యతరగతి కుటుంబాల వారిలోనే బయటపడ్డాయంట. సో వీరిలో అవేర్నెస్ తక్కువ కాబట్టి. అదేవిధంగా అకాల మరణాల కారణంగా కోల్పోయిన ఉత్పాదకతను మానవ మూలధన విధానం ద్వారా లెక్కించారు. ఒక్కో అకాల మరణంతో కోల్పోయిన ఉత్పాదకత వచ్చేసి పురుషుల మీద వచ్చేసి 57,22,803గా నిర్ణయించారు. అదేవిధంగా స్త్రీలు అయితే 71,83,912గానైతే నిర్ణయించడం జరిగింది. సో ఈ యొక్క పర్సంటేజ్ని కూడా గుర్తుంచుకోండి. 91% మరణాలు అనేది 41 ఏళ్ల వయసున్న వారిలోనే నమోదవుతున్నాయంట. సో వీరి వల్ల జరిగిన నష్టం ఎంత అంటే భారత్లో వచ్చేసి 560 కోట్ల డాలర్ల నష్టం అయితే భారతదేశంలో జరుగుతుంది. కేవలం నోటి క్యాన్సర్ల వలన మాత్రమే ఈ యొక్క నష్టం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు సునీత విలియమ్స్ మూడవసారి అంతరిక్ష యానం అయితే చేయనున్నారండి. రేపు అయితే దీన్ని స్టార్ట్ చేయనున్నారు. సో ఈమె మొదటిసారి 2006లో అంతరిక్ష యానం అయితే చేశారండి.
2012లో రెండవసారి అంతరిక్షయానం చేశారు, మూడవసారి ఇప్పుడైతే చేస్తున్నారు. సో దీని గురించి మనకు స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్లు ఇస్తారండి. సో ఇక్కడ కొంతవరకు బ్లర్ అయితే అవుతుంది. సో రేపు మనకు దీనికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎన్ని రోజులు ఉన్నారండి? 22 రోజులు అయితే అక్కడ రోదసిలో గడిపారు. అదేవిధంగా రెండోసారి వెళ్ళినప్పుడు 127 రోజుల పాటు ఆమె స్పేస్ వాక్ అయితే చేశారు. సో ఇప్పుడు థర్డ్ టైం కూడా వెళ్ళినప్పుడు ఎన్ని రోజులు ఉంటారో చూడాలి. సో ఈమెతో పాటు మనకు బుచ్ విల్మోర్ అనే వ్యక్తి కూడా ఇద్దరు కలిసి సంయుక్తంగానైతే వెళ్ళనున్నారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో రేపు మన ఛానల్లో దీనికి సంబంధించి అప్డేట్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆపరేషన్ కగార్ వార్తల్లోకి అయితే వచ్చిందండి. గతంలో ఇది కూడా మన ఛానల్ అప్డేట్ చేశాను. దీంట్లో ఎక్కువ మనకు అవసరం లేని డేటానే ఉంది కానీ సో ఈ యొక్క ఆపరేషన్ కగార్ అనేది మనకి ఇంపార్టెంట్. ఆపరేషన్ కగార్ దేనికి సంబంధించింది అని అడుగుతారు. ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను చేపట్టింది. సో ఇది ఎందుకు చేపట్టిందండి? అక్కడ ఛత్తీస్గఢ్లోని ఈ యొక్క దండకారణ్యంలో మావోయిస్టుల ఏరివేత కోసం తీసుకొచ్చిన ఆపరేషన్ వచ్చేసి ఆపరేషన్ కగార్, దీన్ని గుర్తుంచుకోండి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే నిమ్స్ డైరెక్టర్ బీరప్పకు FRCS గౌరవం అంటే ఇక్కడ చూడవచ్చు. కష్టతరమైన శస్త్రచికిత్సల విజయవంతం, పేద రోగులకు సేవలు అందించినందుకు Nizam Institute of Medical Sciences director Nagiri బీరప్పకు అరుదైన గౌరవం దక్కింది. చారిత్రక Royal College of Physicians and Surgeons of Glasgow ఆయనకు Fellowship of the Royal College of Surgeons ప్రకటించింది. నిమ్స్ సీనియర్ సర్జన్గా అదేవిధంగా డైరెక్టర్గా ప్రజలకు నాణ్యమైన సేవలు అందించినందుకు గాను ఈయనకు అవార్డు అయితే దక్కింది. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా మనకు. సో ఇది ఏ దేశానికి సంబంధించిన అవార్డు అంటే యూకేకి సంబంధించిన award. So next current affair చూసినట్లయితే మనకు సో ఇది మధ్యలో మనకు మిస్ అయిందండి. సో ఇది ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్డేట్. ఇది సెట్ అండి, TS Telangana state eligibility test notification విడుదలైంది. ఎవరైతే పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు డిగ్రీ లెక్చరర్ అప్లై చేసుకోవడానికి సెట్ నోటిఫికేషన్ విడుదలైంది. మనకు నెట్ కూడా విడుదలైంది, యూజీసీ నెట్ కూడా విడుదలైంది. దానికి కూడా ఇంకా లాస్ట్ డేట్ అయిపోలేదు. సో రెండు అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు లైంగిక వేధింపుల ఆరోపణలపై దర్యాప్తు చేస్తామని పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ ఇక్కడ అంటున్న మాటలు మనం చూడవచ్చు. సో అక్కడ గవర్నర్ మీద లైంగిక వేధింపులు ఆరోపణలు అయితే వచ్చాయి. సో దీనికి సంబంధించి మనకు రాజ్యాంగపరమైన రక్షణ గవర్నర్కు ఉందండి. ఇక్కడ చూసినట్లయితే ఆర్టికల్ 361 ప్రకారం ఆ గవర్నర్ తన పదవిలో ఉన్నంత కాలం అతనికి వ్యతిరేకంగా ఏ కోర్టులు కూడా ప్రొసీడింగ్స్ చేపట్టకూడదు. సో మరి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అయితే ఆ దర్యాప్తు చేస్తామంటుంది. సో ఇది ఏ విధంగా చేస్తుందో చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఐఎస్ఎల్ ఛాంపియన్ ముంబై అండి. సో ఇక్కడ చూసినట్లయితే ఐఎస్ఎల్ ఈ ట్రోఫీ అనేది దేనికి సంబంధించి అంటే హాకీకి సంబంధించిన ట్రోఫీ. సో ఈ యొక్క ట్రోఫీని గెలుచుకున్న టీం వచ్చేసి ముంబై అండి. సో ఇక్కడ చూసినట్లయితే ముంబై సిటీ ఎఫ్సి రెండోసారి ఐఎస్ఎల్ టైటిల్ని గెలుచుకుంది. శనివారం జరిగిన ఫైనల్లో 3-1తో మోహన్ బగాన్పై విజయం సాధించి 44వ నిమిషంలో జేసన్ కమింగ్స్ గోల్తో మొదట మోహన్ బగాన్ ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. కానీ జోర్గే దియాజ్ గోల్తో ముంబై స్కోర్ సమం చేసింది. సో 81వ నిమిషంలో బిపిన్ సింగ్ గోల్తో ముంబై 2-1 ఆధిక్యం సంపాదించిందట. అదేవిధంగా స్కోరు సమం చేయడానికి మోహన్ బగాన్ ప్రయత్నించడం కూడా ఫలితం లేకపోయింది. ఆఖర్లో సబ్స్టిట్యూట్ జాకోబ్ ఓటర్స్ గోల్ కొట్టడంతో ముంబై 3-1తో ముగించిందట. సో ఐఎస్ఎల్ ట్రోఫీని ఏ టీం సొంతం చేసుకుందని అడుగుతారు. సో ముంబై అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు 11 ఏళ్లకే గౌరవ డాక్టరేట్ అంటూ మనకు ఇక్కడ హైదరాబాద్కు చెందిన ఒక చిన్నారి అరుదైన గౌరవం అంటూ ఇక్కడ చూడవచ్చు. నగరానికి చెందిన చిన్నారి కలశ నాయుడికి అరుదైన గౌరవం. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే నగరానికి చెందిన తెలుగు తేజం చిన్నారి కలశనాయుడు అరుదైన గౌరవాన్ని దక్కించుకుంది. 11 ఏళ్లకే గౌరవ డాక్టరేట్కు ఎంపికై ఎంపికైంది. కలశ సామాజిక సేవా కార్యక్రమాలు గుర్తించిన United Nations Global Peace Council ఇటీవల గౌరవ డాక్టరేట్ ప్రకటించింది. సో ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కురాలిగా, సమాజ సేవకురాలిగా కలశ గుర్తింపు తెచ్చుకుంది. అక్షర కలశ సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మహిళలకు అవార్డులు కూడా ఇవ్వడానికి ఈమె ఒక గ్రీనరీని కూడా ఏర్పాటైతే చేసిందట. ఈమె పేరును గుర్తుంచుకోండి, కలశ నాయుడు. అత్యంత పిన్న వయస్కులో గౌరవ డాక్టరేట్ను మనకు యునైటెడ్ నేషన్స్ పీస్ కౌన్సిల్ నుంచి ఈమె డాక్టరేట్ అయితే పొందింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు వరల్డ్ కప్ అమెరికా టీంలో భారత సంతతి 5 ప్లేయర్లకు స్థానం దక్కినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో దీంట్లో కెప్టెన్ కూడా భారత సంతతి చెందిన వ్యక్తి. సో ఈ కెప్టెన్ పేరును కూడా గుర్తుంచుకోండి. కెప్టెన్ పేరు వచ్చేసి మోనాంక్ పటేల్. సో ఈ యొక్క టీంకి వచ్చేసి మోనాంక్ పటేల్ కెప్టెన్సీ అయితే వహించున్నాడు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే T20 world cup 2024 టోర్నీలో పాల్గొనేందుకు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తమ జట్టును ప్రకటించింది. 15 మందితో కూడిన జట్టులోని ప్లేయర్లను యుఎస్ క్రికెట్ బోర్డు శనివారం విడుదల చేసింది. అయితే ఈ జట్టులో 5 ప్లేయర్లు భారత సంతతికి చెందిన వారు కావడం విశేషం. ఈ టీంకు మోనాంక్ పటేల్ కెప్టెన్సీ వహిస్తున్నాడట. అదేవిధంగా తాజాగా కెనడాతో జరిగిన T20 సిరీస్లో 4-0 తేడాతో యుఎస్ఏ జట్టు విజయం సాధించిందట. సో ఎంతమంది ప్లేయర్లు ఉన్నారని మనకు స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్లో కూడా అడుగుతారండి. 5 ప్లేయర్లు మనకు యుఎస్ఏ జట్టులో అయితే ఉన్నారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ మనకు యూత్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో భారత్కు 22 పతకాలు వచ్చాయంట. సో ఇక్కడ చూసినట్లయితే ఆసియా అండర్ 2022 యూత్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో భారత బాక్సర్ల జోరు కొనసాగుతుంది. ఆస్థానా వేదికగా జరుగుతున్న, సో ఆస్థానా అంటే ఇది కజకిస్తాన్ రాజధాని అండి. సో ఇక్కడ జరుగుతున్న ఈ టోర్నీలో యువ బాక్సర్లు భారత్కు 22 పతకాలు ఖాయం చేయగా ఇందులో 12 మహిళల కేటగిరీలోనే కావడం విశేషం. టోటల్ పతకాలు గుర్తుంచుకోండి, 22 పతకాలు ఆసియా అండర్ 22లో మనకు భారత్కు చెందిన ఆటగాళ్ళు సాధించడం అయితే జరిగింది. సో దీంట్లో 12 మహిళల కేటగిరీలో అయితే రావడం జరిగింది. సో ఇది ఎక్కడ జరుగుతాయని కూడా అడుగుతారు. ఆస్థానా అంటే కజకిస్తాన్లో జరుగుతున్నాయి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు 14 లక్షల కోట్లు రైట్ ఆఫ్ అంటూ మనకు నమస్తే తెలంగాణలో ఒక చిన్న ఆర్టికల్ అయితే ఇచ్చారండి. సో దీంట్లో మనకు కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో అంత ఇది పెద్ద రిపోర్ట్ ఏం కాదండి. సో ఇది మనకు ఆర్బీఐ విడుదల చేసిన రిపోర్ట్ కూడా కాదు, అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన రిపోర్ట్ కూడా కాదు. కానీ సో దీనికి సంబంధించి మనకు రైట్ ఆఫ్ అంటే మీనింగ్ ఏంటి? రైట్ ఆఫ్ అంటే మీనింగ్ వచ్చేసి బ్యాంకులు మొండి బకాయిలు ఉంటాయి కానీ ఇప్పుడు విజయమాల్యా వచ్చేసి 10,000 కోట్లు ఎస్బీఐకి ఇవ్వాలి. సో రైట్ ఆఫ్ మీనింగ్ ఏంటంటే ఎస్బీఐ యొక్క లాభం 20,000 కోట్లు అనుకోండి. ఈ సంవత్సరం 20,000 కోట్లలో మొండి బకాయిలు ఎంత అండి? విజయమాల్యా యొక్క మొండి బకాయిలు 10,000 కోట్లు. సో అప్పుడు బ్యాంకులు లాభం ఎంత ప్రకటిస్తాయండి? 20,000 కోట్ల లాభం కదా. సో 10,000 కోట్ల లాభం అనే ప్రకటిస్తాయి. మిగతా 10,000 కోట్లు అనేది విజయమాల్యా యొక్క 10,000 కోట్ల మొండి బకాయి ఉండే కానీ సో దాన్ని బ్యాంకు లాభాల నుంచి మినహాయిస్తాయి. మినహాయించి ప్రకటించడాన్నే రైట్ ఆఫ్ అని అంటారు. సో ఇది మనకి ఎకానమీ థర్డ్ పేపర్లో చాలా చాలా ఇంపార్టెంట్. రైట్ ఆఫ్ ఏంటంటే బ్యాంకు యొక్క డాటా నుంచి మొండి బకాయిలను తొలగించి తమ లాభాల నుంచి కూడా వాటిని మినహాయించి చెప్పడాన్ని రైట్ ఆఫ్ అని అంటారు. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2014 నుంచి ఇప్పటివరకు 14 లక్షల కోట్ల రూపాయలను రైట్ ఆఫ్ చేసినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా ఇది ఒక 10 రాష్ట్రాల బడ్జెట్ తోటి సమానం. సో ఇంతవరకు ఎన్డీఏ గవర్నమెంట్ 14 లక్షల కోట్లను రైట్ ఆఫ్ చేసిందట. సో ఇది కూడా గుర్తుంచుకోండి. సో మనకు అఫీషియల్ డేటా వచ్చే వరకు సో ఈ యొక్క రైట్ ఆఫ్ అనే పదం దృష్ట్యా మాత్రమే దీన్ని యాడ్ చేశాను. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.